A P C M Chandrababu Naidu విద్యుత్ రంగంపై శ్వేతపత్రం విడుదల చేశారు. మంగళవారం సచివాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చంద్రబాబు మాట్లాడారు. భావితరాల భవిష్యత్తుని గత ప్రభుత్వం ఏ విధంగా దెబ్బతీసిందో చెప్పడానికి శ్వేతపత్రం విడుదల చేస్తున్నామని చెప్పారు. అన్ని ప్రభుత్వ శాఖలలో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయని, ఐదేళ్లలో విద్యుత్ రంగాన్ని వైసీపీ నిర్వీర్యం చేసిందని నిప్పులు చెరిగారు. తమ హయాంలో ట్రాన్స్కో, జెన్కోకి అవార్డులు వచ్చాయని, గడిచిన ఐదేళ్లలో మాత్రం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల ఛార్జీల భారాన్ని మోపి విద్యుత్ రంగంలో నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు అప్పులు చేశారని అన్నారు.
ఈరోజు ఎవ్వరి జీవితాలు కూడా, ప్రతి ఒక్కరి జీవితాలు, ప్రతి ఒక్క రంగం పవర్తో ముడిపడింది, విద్యుత్ శక్తితో ముడిపడింది. దీన్ని ఎంత సమర్థవంతంగా మనం అమలు చేసుకోగలిగితే అంత మెరుగైన జీవన ప్రమాణాలు, అదే మరిగా మనకు అన్ని విధాల లాభం జరిగే పరిస్థితి వస్తుంది. గత చరిత్ర కూడా ఒక స్లైడ్లో నేను చెప్పిన తర్వాత మొత్తం డీటెయిల్స్ కానీ వస్తాను. నెక్స్ట్, ఇది మీరు ఇక్కడ చూస్తే తొంభై ఐదు రెండు వేల నాలుగు నేను మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయినప్పుడు power sector reforms one point zero తీసుకొచ్చాం. That was the beginning. ఈ దేశంలో ఎవ్వరూ చేయకపోయినప్పుడు, చేయలేనప్పుడు ఒక్క ఒరిస్సానే పవర్ సెక్టర్ రిఫార్మ్ తీసుకొచ్చి ఫెయిల్ అయ్యి వదిలిపెట్టారు. అప్పుడు నేను పవర్ సెక్టర్ రిఫార్మ్స్కి వెళ్ళాను. ఆ పవర్ సెక్టర్ రిఫార్మ్స్ వచ్చినప్పుడు దాన్ని మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మళ్ళీ నేను వచ్చే కొందికి నాకు ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరత, వారసత్వం. అప్పుడే టూ పాయింట్ జీరో. ఈసారి సోలార్, విండ్, ఇన్నోవేటివ్ పవర్ కోసం ముందుకు పోయాం. అవి కూడా ఏ విధంగా వచ్చాయి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. పంతొమ్మిది ఇరవై నాలుగు phenomenal increase in power tariff. నేను ఎన్నికల ముందు చెప్పాను, కరెంటు ఛార్జీలు పెంచకుండా వినూత్నమైన ఆలోచనలతో ఏ విధంగా చేయాలనో చేసి చూపిస్తానని చెప్పాను. వీళ్ళు వస్తానే విపరీతంగా పెంచేశారు. ఇంకొక పక్కన ఏదైతే పంతొమ్మిది ఇరవై నాలుగులో అప్పులు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు ఉన్నాయి ఇప్పుడు. నేను డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇంకా ఎక్కువ అవుతాయి. ఇంకొక పక్కన పంతొమ్మిది ఇరవై నాలుగు ఇన్ఎఫిషియంట్ గవర్నెన్స్ వల్ల ఒక చేతగాని వ్యక్తి, ఒక అహంకారంతో విర్రవీగే వ్యక్తి వ్యవస్థల్ని ఏ విధంగా నాశనం చేస్తాడో ఇందులో మీరు చూస్తారు. ఒక అసమర్థుడు, ఒక అహంకారి, రెండూ కలిస్తే రాజకీయాలకు ఉండ తగని వ్యక్తి అనేది కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. అలాంటి వ్యక్తి వల్ల సమాజం ఏ విధంగా అతలాకుతలం అవుతుంది, అందరికీ ఏ విధంగా ఇబ్బందులు వస్తాయనే విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన వస్తుంది. ఇక్కడ చూసినప్పుడు టారిఫ్ బర్డన్ ఆన్ కన్జ్యూమర్స్ ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు పడింది. రెండు, అప్పులన్నీ అన్ని యూటిలిటీస్ కలిపి నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు. ఇవి కాకుండా ఇన్ఎఫిషియంట్ గవర్నెన్స్ వల్ల ఏ ప్రాజెక్ట్ ఎప్పుడు ప్రారంభించాలో ప్రారంభించకుండా పోవడం, అన్నీ క్లోజ్ చేసి షార్ట్ టర్మ్ పర్చేసెస్ చేయడం, ఇష్టానుసారంగా చేసిన దానివల్ల నలభై ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్లు పెరిగింది. మొత్తం మీరు చూస్తే ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు టోటల్ లాసెస్ ఈ రోజుకి ఆ ఐదేళ్లలో జరిగి ఈరోజు మనకు ఇంత లాస్ ఉండే పరిస్థితి వచ్చింది.